సో మీరు ర్యాంప్ వాక్స్ ఇవ్వడం కానీ ఫ్యాషన్ షోస్ మీరు ఇచ్చారా?
నేను టూ థౌజండ్ నైన్లో యాజ్ ఎ మోడల్గా ట్రైన్ అయ్యాను. ట్రైన్ అయ్యి హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారితో అయితే చేయడం జరిగింది. ఒక ఫిఫ్టీన్ డేస్ చేసాం యాక్షన్ ఎపిసోడ్లో.
సో ఆ మూవీ ఛాన్స్ ఎలా వచ్చింది?
బై లుక్స్ అంటే పెప్పర్ సాల్ట్ లుక్ ఉంది కదా, వైట్ బియర్డ్, సో దానికోసం వాళ్ళు.
మీరు ఏ ఏజ్లో ఈ కెరియర్ స్టార్ట్ చేశారు, ఫ్యాషన్ కెరియర్ అనేది?
అంటే నేను మోడల్గా స్టార్ట్ చేసి ఈజీగా ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ అవుతుంది. బట్ మా ఏజెన్సీ స్టార్ట్ చేసి అయితే ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఈ ట్వంటీ యా.
అంటే ఇప్పుడు మోడలింగ్లోకి రావాలని అంటే ఓన్లీ ట్రైన్ తీసుకున్న పీపులేనా లేదా బయట సైడ్ పీపుల్ కూడా?
ప్రాపర్ వేలో వెళ్తే మంచి కనెక్షన్స్ వస్తాయి. ఒకవేళ ఇంట్రోవర్ట్స్ అయితే
అంటే ఇప్పుడు కొన్ని ఫీచర్స్ చెప్తారు, లైక్ మెజర్మెంట్స్ చెప్తారు, ఈ మెజర్మెంట్స్ ఉంటేనే మోడల్ అని చెప్పేసి. సో అంతేనా? అంటే అదే మెజర్మెంట్స్ ఉండాలంటారా?
Fair skin and slim personality, మంచి హైట్ ఫిగర్ ఉన్న వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి. But now a days
so మోడల్కి particular diet ఏమైనా ఉంటుందా? అంటే ఇదే తినాలి.
ఒక సూపర్ మోడల్ అవ్వాలి అంటే, సూపర్ మోడల్ అంటే ఏంటి అంటే వాళ్ళకి మంత్లీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వాళ్ళ కాల్ షీట్స్ ఎప్పటికి బిజీగానే ఉంటాయి. పర్టికులర్ టైం షెడ్యూల్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో అట్లా ఆ ప్లేస్లోకి మనం రీచ్ అవ్వాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనము స్ట్రిక్ట్లీగా డైట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి.